అయ్యో, మీరు వెనకట్లా ఉన్నారా?
ఏం మాడుతున్నా, ఏం పట్టుకున్నా తెలియట్లేదు సార్.
నుంచి వచ్చేసి
డిస్ట్రిక్ట్ కూడా కరెక్ట్ డిస్ట్రిక్ట్
Master ready master?
మీరు ఏమైనా చేయొచ్చు కదా viral.
Ready ready sir, take sir. Yeah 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 sir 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 ready sir, light పోతుంది.
ఆయన Already
Ready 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 guys.
Yes. అంటే ఫస్ట్ టైం, అంటే ఆల్రెడీ ఇంతకు ముందు చేస్తారు మీరు, మళ్ళీ అగైన్ ఇది ఇంకా పూర్వ మాస్గా డాన్స్ చేస్తున్నారు కదా. మొన్న 3 డేస్ అయితే ఎక్సలెంట్ అండి సెట్ సాంగ్. కొంచెం మేము భయపడ్డాం కానీ బట్ తను మాత్రం సూపర్గా వేసింది. నెక్స్ట్ 5 కోట్లు హీరోయిన్ అవుద్ది 100%, అందులో డౌట్ లేదు.
ఎందుకు వైరల్ అయ్యేలా ఉంది? ఎందుకు నన్ను అండర్లైన్ చేసుకోండి అబ్బా.
అదే ఇదేమో ఇంకొక మాస్ సాంగ్ మరలా. అసలు ఎక్సలెంట్ గా అసలు ఇద్దరు యాక్చువల్ గా
నా గురించి ఎందుకండి చెప్పండి, ఎందుకు ఉన్నాను కదా అని.
ఇంచుమించుగా 70 మంది 80 మంది డాన్సర్లతో భారీగా ప్రొడ్యూసర్ వేసిన అద్భుతమైనటువంటి సెట్లు. ఇద్దరు ఉన్నారు చూడండి మునగాళ్ళు, వాళ్ళిద్దరు వేసిన సెట్లు దానికి తగ్గట్టుగా వేసారు. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అదిరిపోయింది. ఇప్పుడు ఇది ఇంకో మాస్.